ప్రపంచంలోనే అత్యంత పెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశంలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నది. మూడో ఫేజ్ ఈరోజు. ప్రజలు పెద్ద ఎత్తున తమ ఓటు హక్కును వినియోగించుకుంటా ఉన్నారు. ప్రజాస్వామ్యం పది కాలాల పాటు పరిడవిల్లాలంటే ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రతి పౌరుడు ఇది తన బాధ్యతగా భావించాలని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ముఖ్యంగా ఈ తూర్పు నియోజకవర్గం వరంగల్ నగరంలో పెద్ద ఎత్తున ప్రజలు ఆనందోత్సవాల మధ్యన పొద్దటి పూటనే పోలింగ్ బూత్లకు వచ్చి పెద్ద ఎత్తున ఓటు హక్కును వినియోగించుకుంటూ ఉన్నారు. వారిని నేను మనస్ఫూర్తిగా అందరినీ అభినందిస్తున్నా. అంతేకాక ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున తమ ఓటు హక్కును వినియోగించుకుంటా ఉన్నారు. ప్రపంచ దేశాలలో మనతో పాటు స్వాతంత్రం పొందినటువంటి పాకిస్తాన్ ఇతర దేశాలలో ఈరోజు ఎప్పుడు ప్రధానమంత్రి పదవి ఉంటుందో ఎప్పుడు ఊసిపోతుందో తెలియదు. ఐదు సంవత్సరాలు వాళ్ళు పరిపాలించే పరిస్థితులు లేవు అక్కడ. కానీ భారతదేశంలో మాత్రం ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైనటువంటి ప్రభుత్వాల మనుగడ సాగిస్తున్నటువంటి విషయం కూడా మనం గమనించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియపరుస్తుంది. ఓటు హక్కును వినియోగించుకున్న ప్రతి ఓటర్ను అభినందిస్తుంది. అంతేగా.